ఈ రెడ్ శాండిల్ సంబంధించిన అతను కూడా లిక్కర్లో అతను కూడా పార్ట్.
అంటే అసలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పేది ఏంటంటే, ఎవరైతే భార్గవ్ రెడ్డికి అంశంతో సంబంధం లేదు, ఎవరైతే ప్రద్యుమ్న అనే వ్యక్తి లోకేష్ గారికి సంబంధించిన మనిషి అంటాడు.
యా
అసలు లిక్కర్ స్కామ్ కూడా లోకేష్ గారు చేశారని చెప్తే పోయేదేమో. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ లిక్కర్ స్కామ్ కూడా ఎంటైర్గా మొత్తం లోకేష్ గారి డైరెక్షన్లోనే మిథున్ రెడ్డి, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే రాజకాశి రెడ్డి, అలాగే ఇప్పుడు బా మా భార్గవ్ కూడా లోకేష్ గారు చెప్పిన దాని ప్రకారం ఇదంతా చేశారు కాబట్టి ఇదంతా కూడా లోకేష్ గారిదే అని చెప్తే కూడా అట్లా చెప్తే కూడా పోయిద్దేమని అనిపిస్తుంది.
యా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రాజకేష్ రెడ్డి, బాగా
ఇక్కడ ప్రద్యుమ్న ప్రద్యుమ్న అనే వ్యక్తి గతంలో టీడీపీతోటో లేకపోతే లోకేష్ గారితోటో లేకపోతే స్టూడియో ఎన్ తోటో లేకపోతే ఇంకొకరితోటో సత్సంబంధాలు ఉండి ఉండొచ్చు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి అతను సజ్జల గారితోటో చెవిరెడ్డి వాళ్ళతోటి ట్రావెల్ అయ్యాడు పూర్తిగా. ఆ ట్రావెల్ అయినటువంటి నేపథ్యంలోనే అతనికి తిరుపతిలో ఒక అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇప్పించటం, లేదా అక్కడ ప్రాజెక్ట్ చేయటం, చెవిరెడ్డితో కలిసి అక్కడ ఇది చేయటం, ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళు రెగ్యులర్గా కలవటం, ఇవన్నీ జరిగినాయి. యాక్చువల్గా చెవిరెడ్డి గారు అమ్మినటువంటి ఒక ఇంటికి సంబంధించిన డబ్బులు ట్రాన్సాక్షన్ చేస్తుంటే లేదా అని అయ్యి ప్రద్యుమ్నవే అని చెప్పని అతను కౌంట్ అతనే చెప్పాడు నాయే అని చెప్పని.
అవునండి,
యాక్చువల్గా అట్లా ఎవరు చెప్పరు. ఆ డబ్బులు నాయే అనడంతో అతను ఇరుక్కున్నాడు, లేదా అతను అతను దాంట్లో ఇన్వాల్వ్ కాకపోతే అతను ఇరుక్కునేవాడు కాదు. అందుకని ప్రద్యుమ్న చెవిరెడ్డి గారు దుబాయో లేకపోతే ఎక్సో వైయో ఎక్కడికో పంపించారని, లేదా అతను కానీ తీసుకొస్తే అతనికి ఎక్కడ ఎనిమిది కోట్లు, ఎక్కడ ఎనిమిది కోట్లు అంటే అతను తెల అతనికి తెలవదు.
అవును. మళ్ళా లెక్క తేలాలి, తెలియదు.
ఈయన ఇచ్చాడు, ఇచ్చిన ఈయన ఒప్పుకోమన్నాడు, ఒప్పుకున్నాడు అంతే, ఆ సినిమాలో చెప్పినట్టే.
అంతే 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 సార్,
అందుకని అతను దొరకకుండా చేశారు. బట్ ఇంతవరకు ఇది అయ్యారు. ఈ క్రమంలో అతను ప్రద్యుమ్న అనే వ్యక్తి ఆ రోజు ఈ రోజు లేదా ఇంకో రోజు అందరితోటి తిరిగి ఇక్కడ ఉండేటువంటి వ్యక్తి జూబ్లీ హిల్స్లో వాళ్ళు ఉపయోగించుకున్నారు, వాళ్ళు అడ్డం పెట్టుకున్నారు. ఇప్పుడు అతను ఇరుక్కుపోయాడు, అతనికి ఎగ్జిట్ ఏందో తెలియట్లా.
తెలియట్లే.
సరే, అదొక సబ్జెక్టు. సరే, ఇక విజయానంద రెడ్డి విజయానంద రెడ్డికి సంబంధించినటువంటి అంశంలో అతను గతంలో రెడ్ శాండిల్ స్మగ్లర్గా ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద అటాక్ చేయించాలనేటువంటి దాంట్లో కూడా అతను ఒక ఒక పాత్రధారి అనేటువంటి చర్చ కూడా జరిగింది. అతను ఇప్పుడు ఈ వీటిలో ఈ లిక్కర్ దీంట్లో ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించిన మొత్తం అతను వ్యవహారం నడిపాడు అనేది ఇప్పుడు కొత్తగా బయటకు వచ్చింది.
యా
అంటే ఇంతకంటే మంచోళ్ళు ఎవరు దొరకలేదా ఏంటి నాకు అర్థం కాదు. అంతా అంతర్జాతీయ స్మగ్లర్లు, డ్రగ్, ఈ ర్యాకెట్ బ్యాచ్, ఇట్లా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారైనా ఏమన్నా కాస్త కొంచెము రిలయబుల్గా ఉండేటువంటి వాళ్ళని తెచ్చుకుంటే మంచిది చేసి ఉంటే, కానీ వీళ్ళని తెచ్చుకోవటం వల్ల ఏంటి, అదొక పెద్ద మాఫియా, ఒక మాఫియా నెట్వర్క్, ఇవన్నీ ఏంటో అసలు ఆలోచనల విధానం. పదహారు కంపెనీలు షెల్ కంపెనీలు బయటపడినాయి.
షెల్ కంపెనీలు, అవును సార్.
ఆ లిస్టు చదవాలంటే మనకు నోరు నొప్పి పుట్టేట్టుంది. అన్ని కంపెనీలు వచ్చినాయి ఇక్కడికి, అన్ని షెల్ కంపెనీలు ఎక్కడయో ఎక్కడెక్కడయో ఎక్కడెక్కడయో వాటిని ఇటు చేయటం, ఈ డబ్బులు అటు చేయటం, అటు నుంచి ఇటు చేయటం, ఇవన్నీ ఎందుకు చేశారో తెలియదు.
అంటే అమౌంట్ బ్లాక్ మనీ వైట్ మనీగా. యా
మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు తన వర్షం తను చెప్పుకోవటంలో తన కుమారుడికి లేదా తనకేం సంబంధం లేదు అని చెప్పుకోవటంలో ఎటువంటి తప్పు లేదు. ఒకసారి
బయట ఉంది సార్, Sajjala గారు మాట్లాడిన బయట ఉంది.
బయట వేయండి Sajjala గారిది.
స్కామ్లో Sajjala Bhargava Reddy అని ఈరోజు ఏదైతే వాళ్ళు మెన్షన్ చేసిన సమ్ భీమ్ ఏదో కంపెనీ అన్నారో ఆ కంపెనీకి అసలు అకౌంట్ అనేది లేదు, బ్యాంక్ అకౌంట్ లేదు, బ్యాంక్ అకౌంటే లేదు, ట్రాన్సాక్షన్స్ నిల్. ఎవరైతే ఆ కంపెనీకి సంబంధించిన వ్యక్తి ప్రద్యుమ్న అనే వ్యక్తి studio N T V channel news channel దాంట్లో అప్ టు పద్నాలుగు వరకు పన్నెండు వరకు ఎప్పుడో ఉన్నట్టున్నారు అనుకుంటా, తర్వాత అది వాళ్ళు అమ్మేసినట్టు. ఆ స్టూడియో ఎన్ ఛానల్ ఎవరు ప్రమోట్ చేశారనేది కూడా నారా లోకేష్ చేశారని. అంటే ఎవరికైనా క్లోజ్నెస్ అంటే వాళ్ళకు ఉండాలి. నారా లోకేష్ కూడా అతను క్లోజ్ అయి ఉంటేనే అది మొదలై ఉంటుంది. ప్రద్యుమ్న అనే వ్యక్తి అతనికి ముందు నారా లోకేష్తోనే బంధం ఎక్కువ ఉందని ప్రూవ్ చేసే ఆధారాలు ఉన్నాయి. బట్ the point is, దీని చుట్టూ తిప్పి ఏం ప్రూవ్ చేయగలము, ఏం చేయాలి? Sajjala Bhargava Reddy దీంట్లో ఉన్నాడని చెప్పి ఇదిగో ఈ కంపెనీ రూట్ త్రూ చేశారని అదొక అబద్ధం.
ఇప్పుడు క్రైమ్ రాలేదు కదా, అప్పుడు లోకేష్ గారితోటో లేకపోతే ఆ స్టూడియోలో ఉన్నప్పుడు ఆ ఎనిమిది కోట్లు దొరకలేదుగా. ఇప్పుడు ఎవరైతే Sajjala Bhargav రెడ్డితోటో మోహిత్ రెడ్డితోటో లేకపోతే విజయానంద్ తోటో కలిసి వ్యాపారం చేస్తున్న క్రమంలో ఎనిమిది కోట్లు దొరికినాయి కదా.
అసలు లిక్కర్ స్కామ్ లేదు కదా సార్ అప్పుడు. యా,
ప్రద్యుమ్నకు ఎనిమిది కోట్లు ఎక్కడున్నాయి? ఏడంతా సగం అప్పులే తిరుగుతూ ఉంటే Hyderabad లో ఆయన దగ్గర ఏడున్నాయి, అతను సగం అప్పులే తిరుగుతూ ఉన్నాడు.
ఆయన ఒప్పుకోమన్నాడు, ఈయన ఒప్పుకున్నాడు,
ఆయన వాళ్ళు ఒప్పుకోమన్నారు, ఒప్పుకున్నాడు, ఒప్పుకొని ఇరుక్కున్నాడు, అతను పంపించేశారు. ఇప్పుడు అతను వస్తే ఎనిమిది కోట్లు ఎవరు ఇచ్చారంటే పలానా అతను ఇచ్చాడంటే చెవిరెడ్డి వాళ్ళు బుక్ అవుతారు. అందుకని చెప్పని అతన్ని ఏదో ఫ్రెండ్ కాబట్టి లేకపోతే ఏదో ఆ రోజు ఆ తిరుపతిలో ప్రాజెక్ట్ ఇప్పించామనే ఉద్దేశంతో అతన్ని ఎత్తినేశారు.
తప్పించేశారు.
ఇది ఎవరో తెలియదు, వాళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. కాకపోతే ఎవిడెన్స్ అతను దొరుకున్నాడు కాబట్టి తీసుకొస్తున్నారు. సరే, అవన్నీ జరుగుతూ ఉంటే Mohan Mohan good evening.
Sir good evening sir.
ఏంటి సోదాలు జరుగుతున్నట్టుంది మొత్తానికి? విజయానంద రెడ్డి కూడా మొత్తానికి దీంట్లో ఎక్కడ ఎంట్రీ ఇచ్చినట్లున్నాడు.
Sir A P liquor scam మొత్తం ఉమ్మడి చిత్తూరు జిల్లా వైపు చూస్తుంది సార్. మొత్తం ఏదైతే ఎన్నికలకు ముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి వెంకటేష్ నాయుడు మరో ముగ్గురు అనుచరుల దగ్గర పట్టుబడినటువంటి ఎనిమిది కోట్లు సంబంధించిన కూపీ తీస్తే ఆ కూపీ మొత్తం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన డీటాల్ మొత్తం వచ్చేసింది సార్. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి తుడాకు సంబంధించినటువంటి వెహికల్స్ ఆ ఎనిమిది కోట్లు తరలించారని చెప్పి కూడా సాక్ష్యాధారాలతో కూడా సిట్టు బయట పెట్టడం, దాని ద్వారా కూడా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో కూడా పూర్తిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దాదాపు పదహారు షెల్ కంపెనీలు కూడా మెయింటైన్ చేస్తున్నారని చెప్పి కూడా నిన్నటి రోజున సిట్టు విచారణలో బయటపడింది. ఇవన్నీ కూడా చిత్తూరు, Hyderabad, తిరుపతి కేంద్రంగా కూడా ఈ షెల్ కంపెనీలు రన్ చేస్తున్నారు. వీటన్నింటికి సంబంధించినటువంటి ఆధార్ కార్డులు అడ్రస్ మొత్తం చెవిరెడ్డి భాస్కర్ భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి తుమ్మలగుంట సొంత ఇంట్లోనే ఉంది. ఈ నేపథ్యంలో తుమ్మలగుంట సంబంధించినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సొంత ఇంట్లో ఉదయం నుండి దాదాపు ఇరవై రెండు మంది సిట్టు అధికారులు, ఫోరెన్సిక్ సంబంధించినటువంటి అధికారులు కూడా సోదాలు నిర్వహిస్తున్నారు.
Okay
కాసేపటి క్రితం వరకు కూడా సోదాలు అయితే కొనసాగుతూనే ఉంది సార్. అయితే ఏదైతే ఆ పదహారు సెల్ కంపెనీలు ఎక్కడి నుంచి వచ్చాయి, దీంట్లో ఎవరెవరు పార్ట్నర్స్ అనే దానిపైన విచారణ చేస్తే Sajjala Bhargav Reddy కూడా ఈ ఏదైతే Mohit Reddy నడిపిస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో కూడా సజ్జల భార్గవ్ రెడ్డి ఉన్నట్లు తెలుస్తుంది.
okay right
మరోపక్క ఇదే అంశంలో కూడా ఆ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించి విజయానంద రెడ్డి వీళ్ళు ముగ్గురు కూడా కలిసి చేసినట్టు కూడా కొన్ని ఆరోపణలు వినపడుతున్నాయి.
Right,
మరో మరోపక్క సార్ ఏదైతే ఈ లిక్కర్ స్కామ్తో పాటు మొత్తం లిక్కర్కి సంబంధించినటువంటి డబ్బులన్నీ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టి రియల్ ఎస్టేట్ ద్వారా వచ్చిన డబ్బుల్ని కూడా ఎన్నికలకు ముందు సిద్ధం హోర్డింగ్స్ ఏదైతే తయారు చేశారో అది మొత్తం తిరుపతి నుంచే సిద్ధం హోర్డింగ్స్ అని కూడా తయారు చేయించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా సప్లై చేసినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నారు.
okay, right
నిన్నటి రోజే తిరుపతికి చేరుకున్నటువంటి సిట్ అధికారులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి లేకపోవడంతో కూడా ఇవాళ సోదాలు కొనసాగిస్తున్నారు sir.
right Mohan, right, thank you.